ఓయ్ సుహాసిని, యాడికి దావ పెట్టను? ఆడ బానా ఆ పిల్ల కుర్చీలా కట్టొచ్చింది. పడిద్రా కుర్చీలా కట్ట తీసుకున్న పిల్లని. లే అక్క ఎవరు కాదు బా మాకు ఎడగొస్తా.
రాజకుమారి అయిపోయింది ఇంట్లో పనులు?
అయిపోయింది బాబు, బట్టలు మడతేసి అయిపోయిందా?
వెనక మనం మొత్తం తిరగడం అయిపోయిందమ్మా. సువాసన చివరికి వస్తుంది చూడు, జాగ్రత్త పిల్లలు.
సరే బాబా.
ఇంకొంచెం ఉంది తిరిగేస్తుంది. నీ పెద్ద కొడుకు చూడు ఏం చేస్తుండో ఒకసారి వచ్చి.
ఏం చేస్తుండు?
చక్కగా వాడు ఇంతకు బొచ్చులు వేసుకొని నాలుగు రాళ్ళు వేసుకొని అక్కడ పొయ్యిలను చూశాడు. చూస్తేనే బొచ్చు అని లాగల్లా, ఒక రాయి వేసుకున్నాడు బొచ్చులో, అయినప్పుడు బొచ్చు కూడా లాగల. తర్వాత ఏం చేసిండు, ఇగో ఇలా గోతం చేసుకొని ఆ గోతం రాళ్ళు వేసుకుంటుండు. ఆ గోతం రాళ్ళు వేసుకుని చూడు ఏం చేస్తారు ఇప్పుడు. సాలేరా సాలేరా, ఆ గోతం ఎక్కడ వేస్తావు, తీసుకుని రా. ఆ రాళ్ళు ఉండండి, ఇంతకంత ఇంతగాంచి నేను మొత్తం తవ్వుతున్నా కదా, దాంట్లో ఉన్న రాళ్ళు మొత్తం ఇక్కడ వేసాను. ఆ వేసిన రాళ్ళు మొత్తం వాడు ఒక గోతంలో వేసుకొని అటు ఇసిరేస్తున్నాడు. ఇసిరే తీ, జాగ్రత్త జాగ్రత్త, అలా చేస్తున్నమాట. ఇటు ఇసిరేమా, ఇటేమా ఇటే, అది వెరీ గుడ్. మళ్ళీ ఇంకోసారి వేద్దాం రా చూద్దాం. చక్కగా చేస్తున్నారు పని నువ్వు. ఈసారి నాలుగు రాళ్ళు ఎక్స్ట్రా వేద్దాం రా చూద్దాం. ఇంకరా ఇంకరా తీసుకుని రా, తొందరరా, పొద్దుకుతుంది. రా గోతం తీసుకుని రా, దగ్గర తెచ్చుకో దగ్గర తెచ్చుకో, అది తెచ్చుకోపారు దగ్గరికి. దాంట్లో వేసుకో. పెద్ద పెద్ద రాళ్ళు పడుకుంటు మళ్ళీ తల మీద పెట్టుకుంటుండు. ఈడు ఒక తండ్రికి కుడి చేతిలాగేనండి, అంతకంటే సంతోషం ఏముంది తండ్రికి కదా. చూడండి వాడు వయసు ఎంత, మరి వాడు చేసే పని ఎంత. నా హెల్ప్ చేస్తుండు, ఇంకా రాళ్ళు మొత్తం డిసిరేస్తుండు. అలాగే నాన్న, వెరీ గుడ్ నాన్న, నీకు నీకు ఒక లైక్ కొడతారు లెల్లు, అట్లా ఆకపో. ఓకేనండి, చాలా వరకు అయితే మొత్తం తిరిగేసాను. తిరిగేసిన తర్వాత ఈ చివరన ఉంది. ఇంకా ఈ చివరిని తిరిగేస్తుంటే నా కొడుకు చేసే పనులు చూసి నాకు ముచ్చటేసి ఇంక మీకు చూపించాలని చెప్పేసి వచ్చానమాట. రాజకుమార్ ఏమో, రాజు ఏం చేస్తున్నావు?
బట్టలు మడతేసి సెల్ఫ్లో సర్దుతున్నా.
అవునా, సరే కానీ మరి
అయిందా మీ అబ్బా కొడుకుల పని?
అయిపో వచ్చింది. ఇంకా వంట ఏం చేస్తావు? కానీ వంట కార్యక్రమం మొదలుపెట్టు.
ఏం చేయను?
ఏదో ఒకటి చెయ్యి, ఏది చేసినా తింటాంగా.
సరే, ఎగ్లు ఉన్నాయిగా, ఎగ్గు పులుసు చేస్తా.
నీకు ఇష్టం వచ్చింది. సరే ఏదో ఒకటి చెయ్యి. ఎగ్గు పులుసా? ఎగ్గు కూర చేయి, పులుసు వద్దు.
సరే.
ఈ సెల్లో ఛార్జింగ్ అయిపోయింది కానీ ఛార్జింగ్ పెట్టు.
ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ పెట్టు. ఓకేనండి, సాహస్ బాబు నేనైతే కష్టపడి ఇంకా రాళ్ళు మొత్తం శుభ్రంగా అక్కడ పోసేసాము. సాహస్ బాబు ఇంతాక మళ్ళీ గోతంలో వేసేది కాక వాడు మళ్ళీ బొచ్చులు వేసుకొని ఒక్కొక్క రాయి వేసుకొని అటు విసిరేసి నానా నానా అనుకుంటా ఇంకా మామూలుగా పాపం బాగా చేసిండు పని అయితే సాహస్ బాబు కూడా. తర్వాత వచ్చేసి నేను కూడా ఇంకా శుభ్రంగా ఇంతకు మీకు చూపించాను కదా, ఎరువు మొత్తం చల్లింది. ఆ ఎరువు మొత్తం చల్లింది మొత్తం ఇంకా మొత్తం తిప్పేశాను, మిక్సర్ గ్రైండర్ లాగా మొత్తం కలిపేసాను. కలిపేసిన తర్వాత ఇలా సదరం చేసేసుకొని ఇలాగా కాలాలో పెట్టాను. మీ పాత వీడియోలు చూపించా కదా, ఇంకా అలానే ఇంకా కాలాలో పెట్టేశాను మనం మనం నడడానికి. ఇప్పుడే చూడడానికి బాగుంది. ఇంక రెండు మూడు రోజులు ఇంకా మనం ఆకుకూర మొక్కలు కూరగాయల మొక్కలు మొత్తం దీంట్లో నాటుతాము, సరేనా. ఇంకా రాజకుమారి ఇంట్లో పని చేసుకుంటా ఉంది. ఇంకా ఇప్పుడేం టైం వచ్చేసి ఖచ్చితంగా ఆరున్నర మధ్యలో వస్తుంది. ఇంకా చాలా చక్కగా ఉంది చూడడానికి. ఇంక ఎరువేసాం కదా, ఇంకా భూమి అనేది ఇంకా బాగా బలంగాను దృఢంగా ఉంటుంది. ఓకేనా రాజీ?
బావా
అన్నం కూరలు అయినాయా?
అన్నం వండాను, కూర వండలేదు బావా.
కానీ పిల్లలు ఆకలి తిడుతున్నారు. ఇందాక పెరుగన్నం పెట్టలేదా?
పప్పన్నం పెట్టా.
పెట్టావా? మరి ఎందుకు సాధుబాబు కూడా ఒకే విధంగా ఎడుతా ఉన్నాడు? నిద్రకొచ్చా?
నిద్రకు వచ్చి
కోడిగుడ్లు కూర చేయబోతున్నావా?
అవును
ఈ కోడిగుడ్లు ఏం చేస్తామంటే స్లైస్గా కట్ చేసి ఫ్రై చేసి చేయి, బాగుంటుంది.
ముక్కలుగా కట్ చేస్తా. సరే బావా.
తొందర కానీ ఆకలి అవుతుంటే. అన్నం వండావుగా?
అన్నం వండాను.
సరే ఎంతసేపు అవుతుంది కానీ.
బాగా
అదిగో తాత వచ్చిండ్రే పాలు తీసుకున్నావు సాస్బాబు.
వాడిని తీసుకొని పోయావు.
ఆ పాలు దాపు రాజు, ఇంకా పాలు తాగి నిద్రపోతారేమో. ఆ జీడిపప్పులు తింటున్నాడుగా. పిస్తా పప్పులు అయిపోయినాయి మన తెచ్చినాయి. ఏంది కాలుతాను నిండా వాడికి బొలుపు ఎక్కువైంది ఈ మధ్య. రారా ఆ నూనె వేడి.
మాట్లాడు. వాడికి నూనె అయితే బాగా వేడైంది కదా, ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని కొని ఇంకా అలానే కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం, అవి బాగా వేగేంత వరకు.
రాజీ ఎంతవరకు వచ్చింది?
ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకున్న తర్వాత కారం, పసుపు, కల్లుప్పు వేసుకుందాం.
కొంచెం కల్లుప్పు వేసుకుందాం. కొంచెం కొబ్బరి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకుందాం. ఇంకా వాటర్ పోసిన తర్వాత టమాటా అనేది ఇంక బాగా మనకి ఉడకాలండి. బాగా ఉడికిన తర్వాత అయితే ఇంకా బాగా ఉడికేంత వరకు అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకో పక్క ఏమో పాలు కాబెడుతూ ఉన్నానండి. పాలు బాగా కాగిన తర్వాత సుహాసినికి సాహస్ బాబుకి పాలు ఇస్తాను, తాగుతారు. తాగిన తర్వాత భోజనం పెడతానండి. సరేనా? కూర ఉడికిన తర్వాత చూపిస్తాను.
రాజీ ఎంతవరకు వచ్చింది రాజీ? ఆకలి దంచ కొడుతుంది.
అయింది బావా. అది కర్రీ అయితే బాగా ఉడికేసింది. ఎగ్గులు ఉడకబెట్టుకుని కట్ చేసుకున్నాం కదా, వేసుకున్నాం.
సగం పిల్లలే తిన్నారుగా. ఈ ఫ్రై చేసుకుంటే బాగుండేది కానీ మనం ఒకసారి చేసాం వ్లాగు.
ఇలాగైనా బాగానే ఉంటాయి.
సూపర్. కూరలో బాగా మరుగుతున్న దాంట్లో గుడ్డేసగలు భలే ఉంది లుకింగ్. సరే కూర అయినట్టే మరి ఇంకా.
అయినట్టే బావా.
సరే త్వరగా
ఇంక బండి లోనకు బండి తీసుకొని వస్తాను.
పిల్లల్ని ఇద్దరిని చూసుకుంటాను తొందరగా. రారా నాన్న. అమ్మ అన్నం పెట్టింది కానీ కూర అయింది, తిందాం మనం, సరేనా? ఇక్కడ సాపేసుకొని మరి అన్ని లోన పెట్టుకున్నావా భోజనాలు అయితే? తెపాలాలు ఈ పిల్లలిద్దరిని సెల్ఫ్లు కూర్చోబెట్టామా టీవీ లాగా.
మొత్తం
అంతేకండి రా, అంతేకండి. ఇంకా అమ్మ అన్నం అరేంజ్ చేసిందంట కానీ అంతేకండి. తిన్నారా నువ్వా? షోకేసులో టీవీ లాగా ఉన్నారు రా, చిన్న బొట్టు టీవీ లాగా మీరు ఇద్దరు. దింపురాజు దింపు ఇంక పుట్టమ్మాయిని ఎన్ని ఇంకా నువ్వు ఇంట్లో పెట్టేసుకున్న సరికి పిల్లల్ని చూసుకుంటావు అన్న. ఇంకా నాన్న అన్న తిన్నారా? అన్న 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 రాజకుమారి ఇంకొట్టించవా? ఇదిగో అమ్మ, అమ్మ నీకోసం ఎగ్ కర్రీ చేసిందిరా, సూపర్ ఉంది. దువా దువ్వు పెడతలేరా.
దానా
అన్నం తిన్నాక అన్నం అన్నం తిన్నాక దువ్వు పెడతా సరేనా? ఇదిగో ఎగ్ కర్రీరు సూపర్గా ఉంది. తింటా నువ్వు కూడా? అది సాసుబాబు చిన్న ప్లేటా? అదే సాసుబాబు చిన్న కాడ చిన్న ప్లేటు. ఏంటిది? గుడ్డు. అదిగో నీ గుడ్డు. అబ్బో సూపర్.
దారా సుహాసిని.
సుహాసిని కూడా ఇంకో ప్లేటు. సుహాసిని రారా, నువ్వు కూడా రా.
మన ఇద్దరికి ఈ ప్లేట్.
సూపర్,
పప్పు పప్పు కూడా ఉంది.
చాలా బాగా చేశారు రాజీ, సూపర్గా ఉంది.
బాగుందా? తిను.
సరే త్వరగా అన్నం తినేసి పిల్లలకి పెరుగన్నం పెట్టు.
సరే,
పెరుగన్నం నైట్ పూట పెట్టక చాలా మంది మన సబ్స్క్రైబర్ కూడా వద్దంటున్నారు, కానీ
పెరుగన్న పెట్టిన పప్పు ఉంది, కర్రీ ఉంది, కర్రీ పెడతా.
పెట్టి ఇంక
రానా ఆ పిల్లలేకి రా ఇంకరా మంచం లోన్ వేసిన.
మంచం లోన్ పెట్టావు ఇంకా పిల్లల్ని నిద్రపుచ్చుదాం ఇంకటైతే.